రిలేటెడ్ ఇష్యూ ఆ మేనేజ్ ఎక్కడ వరకు తీసుకువచ్చారు అని న్యూ టౌన్ యార్డ్ ప్రొజేషన్స్ ఉన్నాయి సార్ డిఫరెంట్ డిఫరెంట్ వరకు అవి టార్గెట్ సెట్ చేసేదాయి సార్ టౌన్ ప్లానింగ్ సెషన్ సార్ కంప్లీట్ వస్తుంది ఒక డివిజన్ నుంచి అది కాఫీ స్ట్రీట్ వెండర్స్ ప్లేసెస్ చాలా ఇష్యూ అవుతుంది మేజర్ గా నేను స్టేటస్ ఆఫ్ సర్వీస్ బికాస్ అదే టైప్ ఆన్ ద రోడ్ ఎస్ సిసి రోడ్ ఉంది డిఆర్ఏబీసెస్ ప్రెజెంట్ మున్సిపల్ కారపరేట్ మోస్ట్లీ నిఆర్ మెడికల్ కాలేజ్ అండ్ హాల్స్ ద ఓల్డ్ టాయిలెట్ ఉంది అన్నీ ఉన్నాయి బట్ దేన్నమాట ఉంటుందో క్యూఆర్ కోడ్ అన్నీ కూడా అది మళ్ళీ ఈపీఎస్ కరెంట్ కేఎంసిగా చెప్తారు మోస్ట్ లైమ్స్ మీరు కూడా మాట్లాడే విషయం ఎస్ఐ ఇప్పుడు అని చెప్పబడకుండా సేవని చెప్పడం లేదా కాలేజ్ గవర్నమెంట్ లైన్ టు క్రియేట్ ఫియరింగ్ పీపుల్ చెప్పడం తెలియదు చెప్పండి అవును ఎయిట్ సో ఎక్స్ట్రీట్మెంట్ ఉంటాయి అనుకుని ఏదో షెడ్యూల్ చేయడం జరిగింది ఎంసీ గారు అది మీరు అక్కడ ట్వంటీ ఫోర్ సెవెన్ తాప్లో పెడితే ఒకటి దొరుకుతాడు వాడు బక్రా ఉంటాడు వన్ పెట్టుకుని పెట్టుకున్నవాడు ఇంటి చెప్తా ఇంటి వేకెంట్ ల్యాండ్స్ ఉంటా వేకెండ్ ల్యాండ్ శానిటైన్ ఇట్ ప్లస్ నాట్ బిల్ డూట్ అనే రూమ్ ఇవన్నీ మీరు ఇలా సైకిల్ పెట్టారు కదా సూరేష్ గారి మీకు డూయి అందరికీ కే

కలెక్షన్ ప్లాన్ చట్టం ప్రకారం చేస్తే కష్టాలు కూడా రావు మీకు ఆ చట్టం కూడా మళ్ళీ ఒకసారి అందించడం జరుగుతుంది మీరు ఎంసీ గారు కూర్చొని వాళ్ళకి వర్క్షాప్ షాప్ పెట్టండి దెర్ ఇస్ అన్ యాక్ట్ వాళ్ళ ఓనర్ వేకెన్సీ ఎస్టేట్స్ యాక్ట్ అంటాం అందిస్తాను దాని ప్రకారం ఏంటి యాక్ట్ లో ఉన్న క్లాజస్ చాలా సింపుల్ ఎనీ అన్క్లియర్ ప్రాపర్టీ మూవబుల్ బికమ్స్ ప్రాపర్టీ ఆఫ్ ది గవర్నమెంట్ గవర్నమెంట్ ఓన్స్ ఎవ్రీథింగ్ విచ్ ఇస్ అన్క్లైమ్ అర్థమైందా అంటే ఏంటి ఆ జాగా వాడిదని మీకు బేనామీలు ఉండొచ్చు వాడు పోలి ప్లాట్ ఎంపీ పెట్టుకొని వెళ్ళొచ్చు విదేశాలకు వెళ్ళొచ్చు వాడి ఓనర్షిప్ ఉన్నట్టు వాడు నిరూపించాలి మన ప్రకారం ఇన్ ఇంత సమయం గడిచిన తర్వాత అన్క్లెయిమ్ ప్రాపర్టీలా కనిపిస్తే ఇట్ బికమ్స్ గవర్నమెంట్ ప్రాపర్టీ నిజంగా మీరు ఒక కేసులో యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళందరూ లైఫ్ పడి నా భూమి పెంచుకుంటే నన్ను వదిలేదని పరిగెత్తి వస్తారు సరేనా ఫస్ట్ పాయింట్ ఇది మీరు రెస్పాన్సిబిలిటీ ఫర్ క్లెన్లీనెస్ ఓనర్ ఆఫ్ ప్లాట్ పైన పెడతారు పాయింట్ నెంబర్ టూ రెస్పాన్సిబిలిటీ పెట్టాలంటే ఫైన్తో పని పూర్తవ్వాలండి ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఒకసారి ఫైనస్తే కాదు వాడిని ఫెన్సింగ్ చేయించి ఆరు అడుగులు చేన్లింగ్ ఫెన్స్ ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి చేసి ఫెన్సింగ్ చేసిన తర్వాత వాడు బాధ్యత పూర్తవుతుంది వాడు కానీ ముందు వచ్చి ఫెన్సింగ్ చేయకపోతే మనం కానీ ఫెన్సింగ్ చేయిస్తే మనం అక్కడ బోర్డు పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ కింద మీకు ఏమైనా విభేదన ఉంటే మీరు వెళ్ళి ఎన్సీ గారికి ఒక ఆయుధం ఇవ్వండి లేకపోతే దేశాలకు ఒక ఆయుధం ఇవ్వండి అని అక్కడ రాష్ట్రకి వస్తారు వాటి రాబట్టి వాటిని రిటర్న్ చేస్తాం రిటర్న్ చేసేటప్పుడు మనం కట్టిన లింక్ పెంచే డబ్బులు మనం కలెక్ట్ చేసుకుని రిటర్న్ చేస్తాం ఇప్పుడు మీకు మున్సిపాలిటీ కూడా భారం పడదు ఇంత డీటెయిల్ ఆలోచించి మీకు లాస్ట్ టైం చెప్పడం జరిగింది ఆ లెవెల్లో మీరు ఇంకా పూర్తి ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళలేదు ఇప్పుడు నేను మళ్ళీ పదిహేను రోజుల్లో మిమ్మల్ని నడవడం జరుగుతుంది పాటు ఉంటాయి చెప్పడం జరిగింది ఫస్ట్ ఎవ్రీ వార్డ్ కి క్రాష్ సెన్సర్ క్రాష్ సర్వే చేయమనం చెత్త ఎటువంటి చెత్త వస్తుంది ఎంత వస్తుంది సుమారు అన్ని వార్డులు ఒకేలాగా ఉన్నా కొన్ని వార్డులు విపరీతంగా వేరేగా ఉంటుంది మార్కెట్ యార్డ్స్ అయినా పెరుపడి వార్డ్స్ అయినా యు ఆర్ ఎంపవర్డ్ ఫుల్లీ అండ్ ద క్లాస్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ పబ్లిక్ హెల్త్కి వ్యతిరేకంగా ఎవరు కానీ మున్సిపాలిటీలో ఏం చేసినా వితౌట్ లిమిట్ మీరు ఫైన్ చేయడానికి పవర్ ఉంది వాళ్ళ ట్రేడ్ లైసెన్స్ కూడా రద్దు చేయడానికి పవర్ ఉంది ఈ లిమిటెడ్ కేసెస్ యూజ్ ట్రేడ్ లైసెన్స్ సస్పెండ్ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది ప్రొవైడెడ్ ఇస్ జనరేటింగ్ క్రాష్ అండ్ గివ్ ఎన్ అవర్ నోటీస్ దిఫ్టీ పబ్లిక్ హెల్త్ లోకల్ ఇట్ ఈస్ ఫర్ లా సో ఇది మీరు మ్యాప్ చేసుకుంటూ నవ్ దీస్ వన్ నాట్ సిక్స్ ఫంక్షన్ మీరు విజిట్ చేయించు వన్ మంత్ తీసుకుని టైం నెక్స్ట్ రివ్యూలో ఉంటారు వాళ్ళ గార్బేజ్ ప్లాన్ ఏంటి చూసుకోరు అండి వాళ్ళు అది ఇవి పెట్టారా ఏంటి పెద్ద ఉంటాయి కదా వెహికల్ బుక్ పెట్టుకుంటారు బిన్స్ పెట్టారా బిన్స్ కడితే సెపరేట్ బిన్స్ పెట్టారా ఫుడ్ వేస్ట్కి ప్లాస్టిక్ వేస్ట్ బాటిల్ వేస్ట్ అలా పెట్టారా అట్ దేర్ కాస్ట్ షుడ్ కీప్ తీసుకెళ్ళి ఈ బిన్స్ అరౌండ్ థర్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ వన్ ల్యాక్ పెద్ద బిన్స్ పెట్టించారు లేకపోతే వాళ్ళు లైసెన్స్ రద్దు చేస్తారు ఫస్ట్ వాళ్ళు వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ వాళ్ళు ఎలా ఉంది చూసుకోరా दीज़े हैवी जनरेटर्स इन पर्टिकुलर सीज़न्स। हैवी जनरेटर्स की मिल सेपरेट कर यू कैन डील करो। ये ला कमर्शियल व्यास तारों, ये वो करें इच्छेसी। इफ़ यू आर नॉट कीपिंग बिंस प्लेस वन बैग एन्युअली आता है। मैं बिंस पैक को मैं प्लेस दस। और आप लोग बुकलोड ना मशीन ओपन डिपेंच व ఇప్పుడు ఎవరు చేసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారంటే కుదలేదు మోస్లీ టూ థౌసండ్ త్రీ థౌసండ్ మంది విజిట్ చేస్తారు త్రీ మంత్స్లో ఫుల్ ఇంటెన్సివ్ ఉంటుంది మ్యారేజ్ సీజన్లో ఏదో ఒక సీజన్లో ఆ ట్రాష్ అంతా వాళ్ళు తీసుకొని మన దగ్గర పడేస్తుంది హెవీ జనరేషన్ పబ్లిక్ కొంచెం సాఫ్ట్ ఉంటుండూషన్స్ రిజ్ మోన్ ఇట్ బిఫ్ట్ రిజ్ మోన్ ఇటు కమర్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ వేస్ట్ ఉన్న కింద బర్డన్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ ప్లాన్ ఏంటంటే తీసుకోండి కాబట్టి వాళ్ళల్లో ఎన్ని మంది సజావుగా చెప్పని వాళ్ళు డిస్పోజ్ చేయగలుగుతారు ఎన్ని మందిని మనం టాస్క్ తీసుకోవాలి మీరు చూసుకోండి ఓకే క్లారిటీ వచ్చిందా ఇది కూడా మిన్స్ లో పోయింది ఓకే దిస్ వై వి హిడ్యూడ్ సానిటేషన్ ఇన్ డీటెయిల్ ఇస్ అండి ఫస్ట్ డే నుంచి చెప్తున్నాం నైంటీ పర్సెంట్ ఆఫ్ ది ఇమేజ్ ఆఫ్ ద కార్పొరేషన్ అండ్ ద డిస్ట్రిక్ట్ విల్ బి బేస్డ్ ఆఫ్ శానిటేషన్ అండ్ శానిటేషన్ ఓన్లీ మీకు దీంట్లో కావాల్సిన ఇతర డిపార్ట్మెంట్స్ ఇంక్లూడింగ్ కలెక్టరేట్